హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క వీడియోలో టాటా ప్రొడక్ట్ వారిది nagata ఇన్సెక్టిసైడ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఈ యొక్క నగాటను మనము ఎందుకోసం స్ప్రే చేస్తాం, దీని యొక్క పనితనం ఏంటనే దాని గురించి తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ యొక్క నగాటలో ఉండే టెక్నికల్ గమనించుకున్నట్లయితే ఇథైన్ 40% ప్లస్ సైపర్మిత్రైన్ అనేది దీంట్లో 5% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. దీంట్లో ఇథైన్ అనే టెక్నికల్ ఉండడం వల్ల మనకి అన్ని రకాల పురుగుల జాతులను నివారిస్తుందని చెప్పవచ్చు. అంటే పత్తి పంటలో వచ్చే పొగాకు లద్దె పురుగు, శనగ పచ్చ పురుగు, వాటితో పాటు గులాబీ రంగు పురుగు నివారణకు ఈ యొక్క ఇథైన్ అనే టెక్నికల్ సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీనితో పాటు దీనిలో ఉండే టెక్నికల్ సైపర్మిత్రైన్ అనేది రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంకను కంట్రోల్ చేయడంలో ఈ యొక్క ఇథైన్ అనే టెక్నికల్ ఉపయోగపడుతుంది. అయితే ఈ యొక్క nagata అనే ఇన్సెక్టిసైడ్ని ఏ ఏ పంటల్లో ఎలాంటి సమయంలో స్ప్రే చేయాలని దాని నుంచి చూసుకున్నట్లయితే మనము పత్తి పంటలో మనకి గులాబీ రంగు పురుగు, పచ్చ పురుగు, కత్తెర పురుగు నివారణ కోసం ఈ యొక్క మందును స్ప్రే చేయవచ్చు. అదేవిధంగా వేరుశనగ పంటల్లో పచ్చ పురుగు నివారణ కొరకు ఈ యొక్క మందును మనము స్ప్రే చేసుకోవచ్చు. వాటితో పాటు కూరగాయల్లో వచ్చే అన్ని రకాల శనగపచ్చ పురుగు, కత్తెర పురుగు, పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ అయిన రసం పీల్చే పురుగుల నివారణ కొరకు కూడా ఈ యొక్క మందును మనము స్ప్రే చేసుకోవచ్చు. వీటితో పాటు మనకు మిరప పంటలో వచ్చే పచ్చ పురుగు, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక నివారణ కొరకు కూడా ఈ యొక్క nagata అనే ఇన్సెక్టిసైడ్ మనము స్ప్రే చేసుకొని కంట్రోల్ చేయడానికి మంచి ఉపయోగాలు అనేవి ఉంటాయని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క నగాటని మనము ఒక ఎకరానికి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి దాని గురించి చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 250 మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర మార్కెట్లో 250 మిల్లీల ధర మనకి 250 రూపాయల్లోనే రావడం జరుగుతుంది. ఇది టాటా కంపెనీ వాళ్ళ ప్రొడక్ట్ nagata ఇన్సెక్టిసైడ్ అని మార్కెట్లో దొరకడం జరుగుతుంది. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చిందనుకుంటే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి ఎన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.